ఉమ్మడి కృష్ణా జిల్లాలో బీజేపీ జనసేన సీట్లు ఎటూ తేలడం లేదు. బెజవాడ పశ్చిమ, అవనిగడ్డ, కైకలూరు సీట్లు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. బెజవాడ పశ్చిమ సీటు కోసం జనసేన బీజేపీ మధ్య గట్టి ఫైటింగే జరుగుతోంది. పశ్చిమ సీటుపై జనసేన నేత పోతిన మహేష్ గంపెడాసలు పెట్టుకున్నారు. మరోవైపు వెస్ట్ సీటు తమదే అని బీజేపీ నేతలు కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఇటు పశ్చిమ టికెట్ తనకు ఇవ్వాల్సిందేనని జలీల్ ఖాన్ వర్గం ఆందోళన చేస్తోంది. ఇలా బెజవాడ పశ్చిమ సీటు కోసం మూడు పార్టీల నుంచి పోటీ ఎదురవుతోంది. మరోవైపు అవనిగడ్డ సీటుని ఫైనల్ చేయకపోవడంతో క్యాడర్లో నిరుత్సాహంలో ఉన్నారు. కైకలూరు నుంచి బీజేపీ అభ్యర్థి కామినేని శ్రీనివాస్ పోటీ చేస్తారా చేయరా అనే దానిపై రకరకాల ఊహాగానాలు నడుస్తున్నాయి. మైలవరం, పెనమలూరు టీడీపీలోనూ అసమ్మతి మంటలు తారాస్థాయికి చేరాయి. మైలవరం టికెట్ ఆశించిన దేవినేని ఉమా, బొమ్మసానికి నిరాశ ఎదురైంది. టికెట్ దక్కకపోవడంతో దేవినేని, బొమ్మసాని వర్గీయుల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పెనమలూరు టికెట్ బోడే ప్రసాద్ కు ఖరారు కావడంతో తుమ్మల చంద్రశేఖర్ రెడ్డి, దేవినేని చందు, దేవినేని స్మిత తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. వాళ్లను బుజ్జగించే పనిలో పడింది టీడీపీ హైకమాండ్. ఉమ్మడి కృష్ణా జిల్లాలో టికెట్ ఫైట్ పై మరింత విశ్లేషణ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంకా జనసేన బీజేపీ మూడు స్థానాల అభ్యర్థులను ఖరారు చేయకుండా పెండింగ్లోనే పెట్టడంతో అక్కడ నేతలు కేడర్ కూడా కొంత నిరుత్సాహానికి గురవుతున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. మొత్తంగా కృష్ణా జిల్లాలో పదహారు స్థానాలుంటే టీడీపీకి సంబంధించిన పదమూడు స్థానాలు కూడా అభ్యర్థుల్ని ప్రకటించేసింది. ఇక విజయవాడ పశ్చిమ స్థానం, అదేవిధంగా అవనిగడ్డ, కైకలూరు స్థానాల్లో బీజేపీ జనసేన అభ్యర్థులు బరిలోకి దిగుతారనేది స్పష్టంగా కూడా తెలుస్తున్నప్పటికీ కూడా విజయవాడ వెస్ట్ టికెట్ అనేది బీజేపీకి అదేవిధంగా జనసేన మధ్య రచ్చకి కారణంగా మారింది. మొదట ఈ సీటుకి సంబంధించి జనసేనకే కేటాయిస్తారని ప్రచారం జరిగింది. అక్కడ పోటీ చేయడానికి కూడా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పోతిన మహేష్ కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్న నేపథ్యంలో విజయవాడ ఎంపీ సీట్ను బీజేపీ కోరినప్పటికీ అది కేటాయించలేకపోవడంతో ఆ సీటు ఒక ఒక ఎంపీ సీటును విజయవాడ పరిధిలో ఇవ్వాలని బీజేపీ కోరటంతో పశ్చిమ సీటును ఇవ్వడానికి జనసేన సిద్ధమైందనే ప్రచారం నేపథ్యంలో అక్కడ జనసేన శ్రేణులు వారం రోజుల నుంచి కూడా సీటుని జనసేనకే కేటాయించాలని వరుస ఆందోళన కూడా చేస్తున్న పరిస్థితి. సీటు వస్తుందనే నమ్మకం ఉంది, పవన్ మీద నమ్మకం ఉంది. సీటు రాకపోతే పవన్ కళ్యాణ్ ఫోటోతో ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని పోతిన మహేష్ కూడా ప్రకటించడంతో ప్రస్తుతం అక్కడ ఈ సీటు వ్యవహారం రచ్చగా మారింది. మరోవైపు బీజేపీ నుంచి ఆశావాహులు కూడా పోటాపోటీగా ఆత్మీయ సమావేశాలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నిర్వహిస్తూ పోటీ చేయడానికి అవసరమైనటువంటి అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటున్న నేపథ్యంలో పశ్చిమ టికెట్ ఎవరికి కేటాయిస్తారనే ఆసక్తికర చర్చ రెండు పార్టీల్లో కూడా కొనసాగుతుంది. ఇక అవనిగడ్డ సీటుకు సంబంధించి కూడా ఇంకా ఎవరు అభ్యర్థి అనేది కూడా తేలని పరిస్థితి. ఖచ్చితంగా జనసేన పోటీ చేస్తుంది అనేది అయితే స్పష్టమైంది. ఇక్కడ నుంచి విక్కుర్తి శ్రీనివాస్ పోటీ చేస్తారనే ప్రచారం జరిగినప్పటికీ కూడా ఆయన అభ్యర్థిగా ప్రకటించడంలో పార్టీ అధిష్టానం మాత్రం ఇంకా జాప్యం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ గతంలో టీడీపీ నుంచి బుద్ధప్రసాద్, మండలి బుద్ధప్రసాద్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆయనకి టికెట్ దక్కకపోవడంతో ఆయన అసమ్మతి వ్యక్తం చేయకుండానే తన తరపున కొంతమంది అభ్యర్థుల్ని జనసేన తరపున లిస్ట్ చేసే విధంగా అయితే ఆయన ప్రయత్నాలు చేస్తున్నారనే ప్రచారం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అభ్యర్థి ఫైనల్ కాకుండా జాప్యం జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి గత కొన్ని రోజులుగా కూడా జనసేన అభ్యర్థి ప్రకటిస్తారని ఎదురు చూసినా అదైతే ఇంకా కూడా ఆచరణలోకి రాని నేపథ్యంలో అక్కడ జనసేన కేడర్ కూడా కొంత ఆందోళనకి వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఆ జనసేన టికెట్ ఎవరికి ఇస్తుందనే చర్చ కూడా ప్రస్తుతం అవనిగడ్డలో కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక లాస్ట్గా కైకలూరు సీటుకు సంబంధించి బీజేపీ పోటీ చేస్తుంది అనేది ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆ సీటుని గతంలో అక్కడ నుండి బీజేపీ తరఫున పోటీ చేసి రెండు వేల పద్నాలుగు పొత్తులో గెలిచినటువంటి మాజీ మంత్రి కామినేని శ్రీనివాసే బరిలోకి దిగుతారా, లేకపోతే ఏలూరు బీజేపీ ఎంపీ సీటు ఆశించినటువంటి తపని చౌదరి బరిలోకి దిగుతారా? ఈ రెండు అంశాల మీద అయితే తీవ్ర చర్చ జరుగుతుంది. ఎంపీ సీటు దక్కనటువంటి తపతి చౌదరి ఇక్కడ బీజేపీ కైకలూరు అభ్యర్థిగా రావాలని చెప్పి ఆ బీజేపీ అధిష్టానం ప్రయత్నాలు చేసిన ఆయన మాత్రం ఎంపీ టికెట్ దక్కకపోతే ఇండిపెండెంట్గానే పోటీ చేస్తానికి సిద్ధమని కూడా చెప్పిన నేపథ్యంలో కైకలూరు సీటుకి కామినేని శ్రీనివాస్ ఫైనల్ అవుతారా, లేకపోతే బీజేపీ అధిష్టానం రంగంలోకి దిగి ఆ తపని చౌదరిని తీసుకొచ్చి ఇక్కడ పోటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దింపుతుందా అనే ఆసక్తికర అయితే చర్చ అయితే జరుగుతుంది. మొత్తంగా ఈ మూడు స్థానాల్లో అభ్యర్థుల్ని ఖరారు చేయాల్సిన అవసరం అయితే ప్రస్తుతం రెండు పార్టీల మీద అయితే చాలా తీవ్ర ఒత్తిడి అయితే గురవుతున్న పరిస్థితి కూడా ఉంది. ఒక రెండు నుంచి నాలుగు రోజుల వ్యవధిలో ఈ మూడు సీట్లను అభ్యర్థులను ఖరారు చేస్తారని ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఆ సీట్లు ఖరారైతే కనుక మొత్తం పదహారు పదహారు నియోజకవర్గాల్లో రెండు పార్టీలకి ప్రత్యర్థులు కూడా సిద్ధమవుతారు కాబట్టి రాజకీయ పోరు కూడా రసవత్తరంగా మారే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మరి మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఫైనల్ చేయటం మీద అయితే అటు కేడర్ కూడా నేతలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఈశ్వర్తో శ్రీకాంత్, NTV విజయవాడ.
పిఠాపురంలో రెండు పార్టీల యాక్షన్ ప్లాన్ మొదలైంది. వైసీపీ, జనసేన పార్టీలు ఆ పీఠంపై సీరియస్ ఫోకస్ చేశాయి. పిఠాపురంలో రెండోసారి జెండా ఎగరేయాలన్న సమరోత్సాహంలో వైసీపీ ఉంటే పిఠాపురం నుంచి అసెంబ్లీకి వెళ్లి తీరాలన్న పట్టుదలతో జనసేన ఉంది. ఈ క్రమంలో ముద్రగడను కలిశారు పిఠాపురం వైసీపీ నాయకులు. ఇప్పటికే ప్రచారంలో దిగిపోయారు వైసీపీ అభ్యర్థి వంగ గీత. పెండెం దొరబాబుతో ఉన్న గ్యాప్ క్లియర్ కావడంతో ఆమె గ్రౌండ్లో క్యాంపెయినింగ్ దిగారు. పోల్ మేనేజ్మెంట్ పై ఒక అంచనాకొచ్చిన వైసీపీ కాపు కమ్యూనిటీలోని ప్రముఖులతో టచ్లోకి వెళ్లారు. ఇటు పిఠాపురాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ఈ నెల ఇరవై ఏడు నుంచి పవన్ వారాహి ప్రచారంలో ఆయన పాల్గొంటారు. ఎన్నికల ప్రచారానికి సంబంధించిన ప్రణాళికలపై పవన్ చర్చలు జరిపారు. మూడు మండలాలు, రెండు మున్సిపాలిటీల్లోని కీలక నేతలతో పవన్ మీట్ అయ్యారు. గత ఎన్నికల్లో జనసేనకు ఇరవై ఎనిమిది వేల ఓట్లొచ్చాయి. ఈసారి ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉంది జనసేన పార్టీ. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు ఇంకా సమయం యాభై రోజులు ఉంది. అయితే పిఠాపురంలో మాత్రం రాజకీయాలు రోజు రోజుకి హీట్ ఎక్కిపోతున్నాయి. ఒకవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ఇప్పటికే ప్రకటించారు. దానికి సంబంధించి జనసేన శ్రేణులు కూడా నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. మరోవైపు పిఠాపురం నుంచి వైసీపీ అభ్యర్థిగా వంగా గీతను వైసీపీ ఇప్పటికే ప్రకటించింది. ఆమె కూడా నియోజకవర్గంలో రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పటికప్పుడు ప్రచారం కూడా ముమ్మరం చేశారు. ఇటు పిఠాపురం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబును కాదని వంగా గీతను అభ్యర్థిగా ప్రకటించింది వైసీపీ. దాంతో ఇటు పెండెం దొరబాబు, అదేవిధంగా మరోవైపు వంగా గీత వర్గాల మధ్య కొద్ది గ్యాప్ ఉండడంతో దాన్ని కూడా వైసీపీ అధినాయకత్వం ఇద్దరిని కూర్చోబెట్టి క్లియర్ చేసిన సిచ్యువేషన్. మరోవైపు కాపు ఉద్యమ నేతగా ఉన్న ముద్రగడ పద్మనాభం గత పది రోజుల కిందటే వైసీపీలో జాయిన్ అయ్యారు. ఆయన పిఠాపురం నియోజకవర్గానికి చెందిన కాపు ముఖ్య నేతలు, అదేవిధంగా కాపు ఉద్యమంలో తనతో పనిచేసిన వారందరితో కూడా తరచుగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా పిఠాపురం నుంచి వైసీపీ గెలవాలి, ఎవరి స్థాయిలో వారు పనిచేయాలని ఇప్పటికే సూచించిన సిచ్యువేషన్. పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం మూడు మండల మూడు మండలాలు, రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. పిఠాపురం, ఈ కొత్తపల్లి, గొల్లప్రోలు, అదేవిధంగా పిఠాపురం ఈ గొల్లప్రోలు మున్సిపాలిటీలు ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే వైసీపీ యాక్షన్ ప్లాన్ అమలు చేస్తుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎలాగైనా ఓడించాలని అన్ని అన్ని దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తుంది. ఇటు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మొత్తం రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్లు ఉన్నారు. ఏ సామాజిక వర్గం ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఎవరిని ఏ విధంగా కన్విన్స్ చే కన్విన్స్ చేయొచ్చు, తమ వైపు ఎలా తిప్పుకోవాలని కూడా వైసీపీ దానికి తగ్గట్లుగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తుంది. మరోవైపు వైసీపీ అధినాయకత్వం కూడా పిఠాపురం నియోజకవర్గాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఖచ్చితంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గత సార్వత్రిక ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేశారు. ఒకటి భీమవరం, మరోవైపు మరొకటి గాజువాక. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. దానికి తగ్గట్లుగా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయనను కూడా ఈసారి వచ్చి ఈ వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా ఓడించాలని వైసీపీ అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. దానికి తగ్గట్లుగానే ఎన్నికలకు రెండు నెలల ముందే నియోజకవర్గంలో తమకు వాతావరణం మొత్తం తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఒకవైపు ముద్రగడ పద్మనాభం కాపు సంఘాలు, అదేవిధంగా మొదటి నుంచి కాపు ఉద్యమంలో తనతో పనిచేసిన వారందరితో సమావేశాలు ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా కలిసి పనిచేయాలి, పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరాలని ఖచ్చితంగా దానికి తగ్గట్లుగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుంది. నియోజకవర్గంలో కాపుతో కాపుల తర్వాత బీసీలు ఎస్సీ ఓట్లు చాలా కీలకం. బీసీ ఓట్లు బీసీలో శెట్టిబలిజ, పద్మశాలి, అదేవిధంగా మరోవైపు మత్స్యకారు ఓట్లు చాలా కీలకంగా ఉన్నాయి. మరొకవైపు ఎస్సీ కమ్యూనిటీకి చెందిన దాదాపు ముప్పై వేల ఓట్లు ఉండడంతో దానికి తగ్గట్లుగా కూడా వైసీపీ స్ట్రాటజీతో ముందుకెళ్తుంది. ఒక బీసీ ఎస్సీలోని ఈ మెజార్టీ ఓట్లు తమ వైపు తిప్పుకుంటే పవన్ కళ్యాణ్కి ఓడించడం చాలా ఈజీ అవుతుందని ప్రత్యేకంగా సభలు, సమావేశాలు, గ్రామాల వారీగా మీటింగ్లు పెట్టడానికి ఇప్పటికే వైసీపీ స్ట్రాటజీతో ముందుకు వెళ్తుంది. దానికి తగ్గట్లు ఒకవైపు ముద్రగడ పద్మనాభం, మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబు నియోజకవర్గంలో ఆ బాధ్యతలు అప్పచెప్తూనే, మరోవైపు రాష్ట్ర స్థాయిలో కాపులు కాపుల ప్రభావం ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో వారితో ప్రభా ప్రచారం చేయించడం, మరోవైపు కాపు ప్రముఖులతో పార్టీలో ఉన్న కాపులకు కాపుల్లో మంచి పట్టు ఉన్న నేతలను నియోజకవర్గానికి తీసుకురావడం, వారితో నియోజకవర్గంలో ప్రచారం చేయించడం కూడా వైసీపీ ఒక స్ట్రాటజీగా ముందుకు వెళ్తుంది. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయనుండడంతో ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా విజయం సాధించాలని జనసేన శ్రేణులు ఇప్పటి నుంచే దానికి తగ్గట్లుగా యాక్టివ్ అవుతున్నారు. నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈ నెల ఇరవై ఏడు నుంచి దాదాపు మూడు రోజుల పాటు నియోజకవర్గంలో ఉండనున్నారు. పిఠాపురం నియోజకవర్గంలోని మూడు మండలాలు, రెండు మున్సిపాలిటీలు రెండు మున్సిపాలిటీలకు చెందిన పార్టీ నేతలు, ముఖ్య కార్యకర్తలతో సమావేశం నిర్వహించనున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో జనసేనకు దాదాపు ఇరవై ఎనిమిది వేల ఓట్లు నియోజకవర్గంలో వచ్చాయి. దానికి తగ్గట్లుగా ఏ మండలంలో ఏ స్థాయిలో ఓట్లు వచ్చాయి, సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎలా సన్నద్ధం కావాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గంలో జనసేనకు సంబంధించి క్యాండిడేట్లు ఏ విధంగా ప్రభావం చూపారని పూర్తి స్థాయిలో ఇటు పార్టీ ముఖ్య నేతలు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తల నుంచి వారి నుంచి డేటా కలెక్ట్ చేయడం, అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించి మూడు మండలాలకు చెందిన నేతలతో విడివిడిగా పవన్ కళ్యాణ్ సమావేశం కానున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి వారాహి యాత్ర తిరిగి ప్రారంభం కానుంది. తాను పోటీ చేస్తున్న పిఠాపురం నుంచి వారాహి యాత్ర ప్రారంభించాలని పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారు. అంటే ఒకవైపు వైసీపీ, మరోవైపు జనసేన, ఈ రెండు పార్టీలు కూడా పోటీ బరిలో ఉండడంతో దానికి తగ్గట్లుగా ఎవరి స్థాయిలో ఒకరి ఎత్తులకు మరొకరు పై ఎత్తులు వేస్తూ ఎలాగైనా పవన్ కళ్యాణ్ ఓడించాలని వైసీపీ, మరోవైపు ఈసారి ఖచ్చితంగా గెలవాలని పవన్ కళ్యాణ్ కూడా స్ట్రాటజీగా ముందుకు వెళ్తున్న సిచ్యువేషన్. ఎవరు ఎవరి స్థాయిలో వారు రాజకీయాలు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, పిఠాపురం నుంచి.
ఈ నెల ఇరవై ఏడు నుంచి సీఎం జగన్ బస్సు యాత్ర మేమంతా సిద్ధం ప్రారంభం కాబోతోంది. మార్చి ముప్పైన అనంతపురం గుత్తిలో బహిరంగ సభ ఉంటుంది. ఏప్రిల్ రెండున పీలేరులో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. వచ్చే నెల రెండు మూడు తేదీల్లో ఉమ్మడి చిత్తూరులో జగన్ పర్యటిస్తారు. మూడో తేదీ సాయంత్రం తిరుపతి పార్లమెంటు పరిధిలో బస్సు యాత్రకు ప్లాన్ చేశారు. తిరుపతి పార్లమెంటు పరిధిలోని శ్రీకాళహస్తి, నాయుడుపేటలో బహిరంగ సభలుంటాయి. చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వచ్చే నెల మూడు నాలుగు తేదీల్లో మేమంతా సిద్ధం సభలు నిర్వహిస్తారు.
సీమలో జగన్ టూర్ పై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
జగన్మోహన్ రెడ్డి చేపట్టబోతున్నటువంటి ఎన్నికల ప్రచార పర్వానికి కడప జిల్లా కేంద్ర బిందువుగా మారబోతుంది. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టబడుతున్న బస్ యాత్ర ఇడుపులపాయ నుంచి ప్రారంభం కాబోతుంది. మొదటిసారిగా ఇడుపులపాయలో తన తండ్రి సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించేటువంటి అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రను ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క బస్సు యాత్ర ద్వారా ప్రజలతో పూర్తిగా మమేకం అవడం కోసమే పూర్తిగా రూట్ మ్యాప్ను సైతం సిద్ధం చేస్తున్నారు. మొదటి సభను కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రొద్దుటూరులో నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి నంద్యాలలో రెండవ సభ నిర్వహిస్తారు. అయితే మూడవ సభను తీసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మిగనూరులో నిర్వహిస్తారు. అనంతరం మనం తీసుకున్నట్లయితే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి గుత్తి ప్రాంతంలో ముప్పయో తారీఖున మరో సభను నిర్వహించబోతున్నారు. అయితే ఈ సభలు అన్నీ కూడా సిద్ధం సభలను తలపించే విధంగా ఉండబోతున్నాయి. వీటి తర్వాత ఈ నెల రెండో తారీఖున అన్నమయ్య జిల్లా ఉన్నటువంటి పీలేరులో సభను నిర్వహిస్తారు. ఆ తర్వాత చిత్తూరు జిల్లాలోకి ఎంటర్ అయ్యేటువంటి ఈ యొక్క బస్సు యాత్రలో రెండు సభలు నిర్వహించేందుకోసం వైసీపీ శ్రేణులన్నీ కూడా ఒక వ్యూహ రచన అంటూ చేస్తూ వస్తున్నాయి. ప్రధానంగా పూతలపట్టు నియోజకవర్గంలో ఒక భారీ బహిరంగ సభను నిర్వహించడంతో పాటు అదేవిధంగా నాయుడుపేటలో కూడా మరొక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనలో వైసీపీ శ్రేణులన్నీ కూడా ఇప్పటికే సిద్ధమవుతున్నాయి. ఆ విధంగా వైపీ శ్రేణు వైసీపీ నేతలందరినీ కూడా సమాయత్తం చేస్తూ వస్తున్నారు. ఎక్కడ కూడా ఈ సభలు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఇప్పటికే అన్ని ప్రాంతాలలో కూడా వైసీపీ నేతలందరూ ఆ యొక్క సభల ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారని చెప్పవచ్చు. అయితే మనం చూసినట్లయితే సిద్ధం సభలు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు నాలుగు సిద్ధం సభలు నిర్వహించారు. వాటిని తలపించే విధంగా ఈ సభలు నిర్వహించాలి అన్నటువంటి వ్యూహ రచన వైసీపీ పెద్దలు చేస్తూ వస్తున్నారు. అయితే అంతేకాకుండా రాష్ట్రంలో దాదాపు ఇరవై ఒక్క జిల్లాలలో ఈ సభలను నిర్వహించడం కోసం వైసీపీ ఇప్పటికే రూట్ మ్యాప్ చేసింది. ఆ విధంగా ఆ దిశగా కూడా కార్యాచరణ సైతం సిద్ధం చేసింది. కెమెరామ్యాన్ చాందుతో రమేష్, NTV కడప.
టీడీపీ తరపున ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ పేరు ప్రకటించడాన్ని బీజేపీ, టీడీపీ శ్రేణులు తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నాయి. స్థానిక నేతలకు కాకుండా కడప నుంచి అభ్యర్థిని తీసుకొచ్చి ఏలూరులో పోటీ చేయించాల్సిన అవసరం ఏముందంటూ ప్రశ్నిస్తున్నారు. మరొక టీడీపీ తరపున సీటు ఆశించిన గోపాల యాదవ్ రేపు ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఆత్మీయ సమావేశానికి పిలుపునిచ్చారు. దీంతో టీడీపీ ఎంపీ అభ్యర్థి ప్రకటన రెండు పార్టీల మధ్య గందరగోళాన్ని సృష్టిస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ఏలూరు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయబోయే టీడీపీ అభ్యర్థి పేరు ప్రకటించిన నాటి నుంచి అటు టీడీపీలోనూ పొత్తు పార్టీలో ఉన్నటువంటి బీజేపీలోనూ అసమ్మతి గళం తీవ్రస్థాయిలో వ్యక్తమవుతోంది. కడపకు చెందినటువంటి పుట్టా మహేష్ యాదవ్ పేరు ప్రకటించడంతో ఇటు టీడీపీలోనూ అటు బీజేపీలోనూ నిరసన గళం ఎక్కువ అవుతోంది. ముఖ్యంగా బీజేపీ నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి గారపాటి సీతారామాంజనేయ చౌదరికి స్థానికుడు కాబట్టి అతనికి సీటు కేటాయించాలి అని కొద్ది కాలంగా బీజేపీ శ్రేణులు పెద్ద స్థాయిలో డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఏలూరు పార్లమెంటుకు తన అభ్యర్థిని కడపకు చెందినటువంటి పుట్ట మహేష్ యాదవ్ పేరు ప్రకటించడంతో ఇక్కడ ఉండేటటువంటి బీజేపీ శ్రేణులతో పాటు టీడీపీ కార్యకర్తల్లోనూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం అవుతుంది. గత ఏడాది కాలంగా తెలుగుదేశం పార్టీ నుంచి గొరుముచ్చు గోపాల్ యాదవ్ ఎంపీ అభ్యర్థిగా ప్రచారం చేసుకుంటూ అనేక పార్టీ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ ఇక్కడ స్థానికుడికి కాకుండా వేరే వ్యక్తికి సీటు కేటాయించడం ద్వారా అటు గోపాల్ యాదవ్ కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. రేపు ఆత్మీయ సమావేశానికి కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీతో కొనసాగాలా లేక పార్టీని వీడాలనేటటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. మరోపక్క బీజేపీలో కూడా స్థానికుడైనటువంటి దెందులూరు కొవలి గ్రామానికి చెందినటువంటి గారపాటి సీతారామాంజనేయ చౌదరి బీజేపీని బలోపేతం చేయడంతో పాటు ఇక్కడ గెలిచేటటువంటి విధంగా ఆయన తన కార్యక్రమాలను నిర్వహించారు. అలాగే పదహారేళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ వచ్చారు. అలాంటి వారిని పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ కడపకు చెందినటువంటి పుట్ట మహేష్ యాదవ్కు పేరు ప్రకటించడంతో తీవ్ర ఆగ్రహం అనేది వ్యక్తం అవుతూ ఉంది. ఎందుకంటే స్థానిక సమస్యలు తెలిసినటువంటి వారికి ప్రాధాన్యత కల్పించాలి, లేదంటే ఇక్కడ స్థానికులకు సీటు కేటాయించాలి అనేటటువంటి డిమాండ్ను ఇప్పుడు ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలోనూ కూడా అసమ్మతి వర్గం ఇప్పుడు ఎక్కువ అవుతూ వస్తుంది. ఎందుకంటే స్థానికుడికి సీటు కేటాయించకపోతే ఇటు పొత్తు పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా ఏ రకంగా అతనికి మేము మద్దతు పలకాలి అనేటటువంటి ప్రశ్న వేస్తున్నారు. నిన్న బీజేపీ జిల్లా కార్యాలయంలో కూడా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా చేపట్టారు. తమ తెలుగుదేశం పార్టీకి కాకుండా ఆ సీటును బీజేపీకి కేటాయించాలి, అది కూడా గారపాటి సీతారామాంజనేయ చౌదరికి సీటు కేటాయించాలనేటటువంటి డిమాండ్ను పెద్ద ఎత్తున వినిపించారు. అలాగే రేపు మహేష్ రేపు మహేష్ యాదవ్కి సీటు కేటాయించడం పైన ఇప్పటివరకు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గొరుముచ్చు గోపాల్ యాదవ్ కూడా ఒక ఆత్మీయ సమావేశానికి పిలుపునిచ్చారు. దీంతో ఆయన ఏం ప్రకటించబోతారు, అలాగే బీజేపీ శ్రేణులు కూడా ఒక పక్క మరో పక్కన ఒత్తిడి పెంచుతున్నటువంటి సందర్భంలో ఏలూరు బీజేపీ ఏలూరు టీడీపీ సీటును అలాగే కొనసాగిస్తారా లేక మార్పు జరుగుతుందా అనేటటువంటి చర్చ తీవ్ర స్థాయిలో జరుగుతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ కరిష్ణ మల్లికార్జున, ఏలూరు నుంచి.
మోసం చేస్తారని నేను అనుకోలేదు. యనమల రామకృష్ణ గారు, మీకు చాలా కృతజ్ఞతలు కృతజ్ఞతలు. అలాగే బీసీ కార్డు పెట్టుకుని మీ ఇష్టం సార్. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా పార్టీ పరంగా ఏమన్నా మేము మీ గురించి ఏదైనా మాట్లాడితే క్షమించండి. అవి పార్టీ పరంగా రాజకీయంగా చేసిన విమర్శలే తప్ప వ్యక్తిగతంగా నాకు మీ మీద ఎలాంటి ద్వేషం లేదు. నిజంగా చెప్పాలంటే మీ ధైర్యానికి నేను మెచ్చుకోగలు.